పార్వతీపురం మన్యం జిల్లా శివ్యాం గ్రామం దళితులు గత కొన్నాళ్లుగా సాగు చేసుకున్న భూమిపై పెత్తందారులకు అనుకూలంగా గరుగుబిల్లి మండల తహసీల్దార్ కలెక్టర్కు బాధితులకు అందించిన నివేదికలో చాలా అవకతవకలు ఉన్నాయని, ఇది చాలా మోసపూరిత నివేదిక అని రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ఎం కృష్ణమూర్తి అన్నారు. వ్యవసాయ కార్మిక కేవీపీఎస్ రైతు సంఘం ఆధ్వర్యంలో బుధవారం పార్వతీపురం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. మొదటగా స్థానిక సుందరయ్య భవనం నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేపట్టారు. అనంతరం కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ కు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా ఎం కృష్ణమూర్తి మాట్లాడుతూ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం నుండి సర్వే సెటిల్మెంట్ మరియు ల్యాండ్ రికార్డు కమిషనర్ రాసిన ఉత్తరంలో ఆర్డీఓ నివేదిక, గరుగుబిల్లి మండలం తహసీల్దార్ నివేదిక బాధితులకు అందిన ప్రకారం మండల తహసీల్దార్ నివేదికలో అవాస్తవాలతో కూడుకుని ఉందని తెలిపారు. తహసీల్దార్ ఇచ్చిన నివేదికలో ఎస్ఎఫ్ఏలో దళితుల పేర్లు నమోదై ఉన్నాయని, నేషనల్ ఖాతాలో కూడా వీళ్ల పేర్లు ఉన్నాయి తప్ప డి పట్టాలు ఇవ్వలేదని తెలిపారు. వీళ్లకు ఎటువంటి ఆధారాలు లేవు అని తహసీల్దార్ నివేదికలో పేర్కొన్నారని అన్నారు. డి పట్టాలు దళితులకు ఇవ్వకపోతే గుండ్రెడ్డి సుబ్బనాయుడు తదితరులు దళితులపై ఇంజెక్షన్ ఆర్డర్ కోరుతూ కోర్టుకు ఎందుకు వెళ్లినట్లు అని ప్రశ్నించారు. ఎస్ఎఫ్ఏలో స్పష్టంగా నమోదు చేసి ఉందని, దళితుల సాగులో ఉన్నట్లు వన్ బిలో కూడా నమోదై ఉందని తెలిపారు. ఇవన్నీ అబద్ధాలా లేదా దళితులే రెవెన్యూ రికార్డులు రాసుకున్నారా అని ప్రశ్నించారు. వాస్తవాలను కప్పిపెట్టేందుకు తహసీల్దార్లు ఈ విధంగా నివేదికను పొందుపరిచారు అని తెలిపారు. కోర్టు వివాదంలో ఉన్న ఇరవై రెండు పాయింట్ ఎనిమిది సున్నా ఎకరాలకు బదులు ముప్పై ఆరు సర్వే నెంబర్ చూపిస్తున్నారని, కోర్టు వివాదంలో ఉన్న సర్వే నెంబర్ ఇరవై ఎనిమిది ముప్పై తప్పించి ముప్పై ఆరు సర్వే నెంబర్ను చూపిస్తుండటం విడ్డూరమన్నారు. సర్వే నెంబర్లు ముప్పై ఆరు వివాదంలో ఉంటే గత కొన్నేళ్ల క్రితం ఆ భూమికి ఢీ పట్టాలు ఎలా అందించారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా కార్యదర్శి రెడ్డి శ్రీదేవి, సిఐటియు నాయకులు బి సూరిబాబు, జి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
తక్షణమే అరెస్ట్ చేయాలి. గరీబ్ తహసీల్దార్ని వెంటనే సస్పెండ్ చేయాలి. గరీబ్ తహసీల్ గరీబ్ తహసీల్దార్ని వెంటనే సస్పెండ్ చేయాలి. జిల్లా కలెక్టర్ గారిని తప్పుదోవ పట్టించినటువంటి గరీబ్ తహసీల్దార్ని సస్పెండ్ చేయాలి. తహసీల్దార్ తక్షణమే వెంటనే తప్పు అతను సస్పెండ్ చేయాలి. గరీబీల తహసీల్దార్ని వెంటనే సస్పెండ్ చేయాలి. గరీబీల తహసీల్దార్ని వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసేంత వరకు పోరాడతాం. గరీబీల తహసీల్దార్ని సస్పెండ్ చేసేంత వరకు పోరాడతాం. గరీబీల తహసీల్దార్ని వెంటనే సస్పెండ్ చేయాలి. గరీబీల సస్పెండ్ తహసీల్దార్ని వెంటనే సస్పెండ్ చేయాలి. కలెక్టర్ గారిని తప్పుదోవ పట్టించిన తహసీల్దార్ని వెంటనే సస్పెండ్ చేయాలి. గరుగుబిల్లి తహసీల్దార్ గారు ఇచ్చిన నివేదిక పచ్చి అబద్ధం, మోసపూరితం. కలెక్టర్ గారు Land survey and settlement commissioner గారికి లెటర్ రాశారు. ఈ ఎంఆర్ఓ, ఈ తహసీల్దార్ ఇచ్చిన తప్పుడు నివేదిక కారణంగా అది కూడా పొరపాటుగా వెళ్ళింది. మేము తక్షణమే ఆ లెటర్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి వారిని కోరుతున్నాం. ఈ తప్పుడు నివేదిక ఇచ్చినందుకు తహసీల్దార్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అందులో తహసీల్దార్ గారు కొన్ని విషయాలు రాశారు. దళితులకి పట్టాలే ఇవ్వలేదని రాశారు. డీ పట్టాలే ఇవ్వలేదు, పచ్చి అబద్ధం. డీ పట్టాలు ఇవ్వకపోతే మరి పెత్తందారులు మా జిరాయితీ భూమిలో మీరెందుకు పట్టాలు ఇచ్చారు, కాబట్టి ఆ పట్టాలను రద్దు చేసి మా భూమి మాకు ఇమ్మని చెప్పేసి కోర్టుకి ఎందుకు వెళ్ళారు? పట్టాలే ఇవ్వకపోతే వాళ్ళు కోర్టుకి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళు కోర్టుకి పెట్టిన కేసులో కూడా మా భూమిలో దళితులకి డీ పట్టాలు ఇచ్చారు అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేశారు. అది నెంబర్ వన్. నెంబర్ టూ, పట్టా ఇచ్చిన తర్వాత పక్కాగా రికార్డ్ చేసిన విషయాలు ఎస్ఎఫ్ఏలో ఏ ఏ సర్వే నెంబర్లో సబ్ డివిజన్ ఏం చేశారు, అందులో ఏ వ్యక్తికి ఎంత భూమి ఇచ్చారు, ఇవన్నీ కూడా వాళ్ళ ఎస్ఎఫ్ఐలో ఎస్ఎఫ్ఏలో రికార్డ్ అయి ఉన్నాయి. కేవలం అంతేకాదు, ఈ భూమి దళితుల సాగులో ఉందని వన్ బీలు కూడా ఉన్నాయి. ఇవన్నీ అబద్ధాలా? మీ రెవెన్యూ రికార్డులు ఈ దళితులు ఏమైనా వాళ్ళు ట్యాంపర్ చేసి వాళ్ళ పేర్లు రాసుకున్నారా? మీకేమైనా అర్థం ఉందా? ఎప్పుడు మోసమేనా మీ డ్యూటీ? ఎక్కడా న్యాయం చేసే డ్యూటీయే లేదా మీకు? రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే మోసగాళ్ళు, దగాకోరులు తప్ప ఇంకేం కాదా? అర్థం కాదా? ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, అందులో థర్టీ సిక్స్ సర్వే నెంబర్ వివాదంలో లేదు. ఇప్పుడు దాన్ని కూడా దాంట్లో ఉందని చేస్తున్నారు. మరి వివాదంలో ఉన్నదానికి మొన్న మొన్న మీరు డీ పట్టాలు ఎందుకు ఇష్యూ చేశారు? వివాదంలో ఉన్నటువంటి సర్వే నెంబర్ ఇరవై ఎనిమిదిని మీరు అవార్డు చేస్తున్నారు, ముప్పైని అవార్డు చేస్తున్నారు. మరి వివాదం లేని థర్టీ సిక్స్ని మీరు అందులో కలుపుతున్నారు. ఈ మీ నివేదికలోనే ఉంది. మరి వాళ్ళకి పట్టాలు ఎలా ఇచ్చారు ఇంజక్షన్ ఉంటే? అంటే మీరు ఏం చేస్తే అదే రైట్ అనమాట. కిందిని రెవెన్యూ వాడు ఎన్ని తప్పుడు పనులు చేస్తే పైనుండి సమర్థించడమే తప్ప ఎప్పుడు కూడా ఎవడి మీద యాక్షన్ తీసుకోరన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో మేము పేరు చేయం. యాభై ఏళ్ళ బట్టి దళితుల్ని మీరు మోసం చేస్తూ వస్తున్నారు, మమ్మల్ని మీరు మోసం చేయలేరు, మీ వల్ల కాదు. మా ప్రాణం పోయినా మీ సంగతి తేల్చేస్తాం. అంత తేలి గొదులు పెట్టే సమస్య ఏమీ లేదు. ఎవరి ముందు మీ నాటకాలు, తప్పుడు నివేదికలు, తప్పుడు వ్యవహారాలు. ఏదో పోలీసులు రక్షిస్తారా? మొన్న హసీనా అని బంగ్లాదేశ్
శివ్వాం దళితులు భూ సమస్య గత పంతొమ్మిది వందల డెబ్బై నుండి వాళ్ళు సాగు చేస్తుంటే ఆ దళితుల భూమిని పెత్తందారులు కాజేసి కోర్టు పేరుతో లిటిగేషన్లు పెట్టి ఈరోజు వాళ్ళని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఈ భూ సమస్య మీద రై మన వ్యవసాయ కార్మిక సంఘం, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, అలాగే ప్రజా సంఘాలు పోరాడుతున్నాయి. దానికి మద్దతుగా సిపిఎం పార్టీ ఉంటుంది. ఈ దళితులకి పట్టాలు ఇచ్చా ఇచ్చారు గతంలో. ఇప్పుడు ఆ పట్టాలు ఇచ్చారు కాబట్టి వీళ్ళు వెళ్ళి ఆ భూమిని సాగు చేసుకుంటున్నారు. సాగు చేసుకుంటే గతంలో పెత్తందారులు దాని మీద కోర్టుకెళ్ళి ఇంజక్షన్ తెచ్చారు. ఈవేళ కోర్టుకెళ్ళి ఇంజక్షన్ తెస్తే దాన్ని రికార్డులన్నీ పరిశీలన చేస్తే సర్వే సెటిల్మెంట్ కానీ ఇతర రూపాల్లో అన్ని రెవెన్యూ రికా రెవెన్యూ రికార్డులు పరిశీలిస్తే దళితులదే ఆ భూమి అని చెప్పేసి అని వన్ బిలో తేలింది. వాళ్ళు మొన్న జూను ఇరవై ఏడవ తేదీన వాళ్ళు సాగు చేయడానికని వెళ్తే నారు వేసుకుంటే ఆ నారు వేసిన తర్వాత కలుపు తీయడానికని వెళ్తే పెత్తందారులు వెళ్ళి వంద మంది పెత్తందారులు వెళ్ళి వాళ్ళు దాడి చేశారు. ఎస్ఐ అలాగే పోలీసులు సమక్షంలో వాళ్ళని కులం పేరుతో తిట్టారు. దాని మీద ఈవేళ వరకు రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లా యంత్రాంగం కానీ పోలీసులు కానీ చర్య తీసుకోలేదు. దాని మీద ప్రజా సంఘాలు, సిపిఎం పార్టీ ఒక ముప్పై ఐదు రోజుల పాటు ఇక్కడ నిరాహార దీక్ష చేపట్టే చివరిగా రెండుసార్లు కలెక్టరేట్ చెలో కలెక్టరేట్ పెడితే మొదట పరిశీలించి మీకు అనుకూలంగా రిపోర్ట్ రాస్తామని చెప్పేసి అని చెప్పారు.